చాలా సంతోషం బోనాల పండుగ శుభాకాంక్షలు మీకు మీ ద్వారా మీ సంస్థలో అందరికీ మరియు ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఒక్కటో తారీఖు రోజు ముఖ్యమంత్రి గారు కందుకూరు రానున్నారు మహేశ్వరంను మహానగరంగా చేయాలని ఇదొక బ్రహ్మాండమైన అన్నీ ఉన్న ఒక ఇండిపెండెంట్ సిటీగా మార్చాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక అందులో భాగంగా ఉద్యోగ అవకాశాలు కల్పించటం చాలా ముఖ్యం అన్ఎంప్లాయిడ్ యూత్ తెలంగాణ కావాలని కోరుకున్నదే అన్ఎంప్లాయిడ్ యూత్ అది ఉద్యోగ అవకాశాల కొరకే ప్రభుత్వ ఉద్యోగాలతో పాటుగా ప్రైవేటులో ఉన్న ఉద్యోగాలలో కూడా ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి పిల్లలందరేమో ఊర్లల్లో ఖాళీ ఉన్నారు వీళ్ళిద్దరి మధ్యలో మిస్ మ్యాచ్ ఉంది ఏ స్కిల్ ఉంటే ఉద్యోగం ఇవ్వాలని ఇతరు అనుకుంటున్నాడో ఆ స్కిల్ ఈ అబ్బాయికి కానీ ఈ అమ్మాయికి కానీ లేదు ఈ స్కిల్ లేదే నాకు వద్దంటుండే ఆయన కనుక ఈ స్కిల్ని మనమే డెవలప్ చేసి ఇస్తే ఇండస్ట్రీకి ఏ స్కిల్ కావాలో లిస్ట్ అవుట్ చేసి ఆ స్కిల్ని మనము ఇక్కడ మనము నేర్పించగలిగితే ఉద్యోగాలు అందరికీ దొరుకుతాయ్యాయి అందరు ఏమనుకుంటున్నారంటే ప్రై గవర్నమెంట్ ఉద్యోగమే మంచిది అనుకుంటున్నారు కానీ ప్రైవేట్ ఉద్యోగాలలో గవర్నమెంట్ ఉద్యోగాల కంటే కూడా జీతాలు ఎక్కువ ఉన్నాయి అనేది చాలామందికి తెలవక గవర్నమెంట్ ఉద్యోగాల కొరకే పోరాటం మారాటం చేస్తూ ఉన్నారు కనుక ప్రభుత్వము తెలంగాణ దేని కొరకైతే కోరుకున్నారో యువకులు ఆ దాన్ని నెరవేర్చలేకపోయింది పాత ప్రభుత్వం ఇప్పుడు మేము నెరవేరుద్దామనే ఉద్దేశంతో ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీనే కట్టాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది ల్యాండ్ ఫైనల్ చేయటం జరిగింది అక్కడ ఫౌండేషన్ ఒకటో తారీఖు రోజు వేయటానికి ప్లానింగ్ చేస్తున్నాం తర్వాత అంతకంటే ముందే టెంపరీగా హైదరాబాదులో రెంటెడ్ ప్రెమిసెస్లో స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ స్టార్ట్ చేస్తాం ఈ అక్కడ ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాం తర్వాత ఈ ఈ బిల్డింగ్స్ కంప్లీట్ కాగానే ఇక్కడికి షిఫ్ట్ చేస్తాం దానికి కూడా ఇంకా కనెక్టివిటీని కూడా ఇప్పుడు హైదరాబాద్లో ట్రాఫిక్ సమస్య విపరీతంగా ఉంది పొల్యూషన్ సమస్య ఉంది సో పోవటానికి ఒక చి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటే అది గంట రెండు గంటలు పడుతుంది సో ఇదంతా అవాయిడ్ చేయాలంటే ఊరి బయట పట్టణంలో ఉన్నాయి అన్నీ పట్టణానికి ఆనుకొని కొత్త ప్లేస్లో పెడితే పట్టణానికి పోవాల్సిన అవసరం పడదు కనుక ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఉండద్దు పొల్యూషన్ సమస్య ఉండద్దు తర్వాత హెల్త్ ఉండాలి ఎడ్యుకేషన్ ఉండాలి తర్వాత ఎంటర్టైన్మెంట్ ఉండాలి పిల్లలకు మంచి చదువు ఉండాలి ఇవి అన్ని గిట మనం ఇక్కడ క్రియేట్ చేస్తే హైదరాబాద్ దగ్గరికి అందరు పోరు అందుకే ఇక్కడ ప్రథమంగా ఒకటో తారీఖు రోజు ఒక హాస్పిటల్ ఫౌండేషన్ వేస్తున్నాం రెండు ఒక పాలిటెక్నిక్ ఐటిఐ లాంటి టెక్నికల్ హైటెక్ కాలేజ్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం ఫౌండేషన్ వేస్తున్నాం తర్వాత ఒక స్కూల్కి ఫౌండేషన్ వేస్తున్నాం తర్వాత ఒక యూనివర్సిటీకి ప్రౌండేషన్ వేస్తున్నాం తర్వాత ఈ శ్రీశైలం రోడ్ మీద పోతే అక్కడ పోవడానికి మళ్ళీ గంట పడుతుంది మళ్ళీ సేమ్ ట్రాఫిక్ సమస్య వస్తుంది కనుక దానికి ఒక సపరేట్గా రోడ్ క్రియేట్ చేయాలని ఒక జంక్షన్ క్రియేట్ చేయాలని అది పట్ల మరియు తుక్కుగూడ జంక్షన్లకు మధ్య ఇంకొక జంక్షన్ ఓపెన్ చేసి అక్కడి నుండి రోడ్డు డైరెక్ట్గా ఎక్స్క్లూజివ్ రోడ్ అక్కడికి పోయేటట్టుగా క్రియేట్ చేయాలని డిసైడ్ చేశాం అదే కాకుండా ఒక రోడ్ కింద ఉంటుంది తర్వాత ఒక ఫ్లోర్ ఉంటుంది తర్వ మెట్రో మెట్రో ట్రైన్ ఉంటుంది సో ఈ కింద రోడ్ ఉంటుంది మధ్య ఒక రోడ్ ఉంటుంది తర్వాత మెట్రో పైకి పోతుంది అంటే ఒక ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా ఎన్ని సంస్థలు వచ్చినా కూడా అసలు ట్రాఫిక్ సమస్యలే రావద్దు అనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన ప్రకారం అది టేకప్ చేయడానికి డిసైడ్ చేశాను అక్కడికి ఎయిర్పోర్ట్ నుండి ఎయిర్పోర్ట్ వరకు ఇప్పుడు ఏదైతే మెట్రో ట్రైన్ వస్తుందో ఆ ట్రైను ఈ ఫార్మా భూములు ఎక్కడైతే మనం ఎక్వైరీ చేశామో అక్కడ వరకు ట్రైన్ ఉంటుంది మెట్రో ట్రైన్ ఉంటుంది సో అది అవన్నీ క్రియేట్ చేస్తేనే అక్కడ ఇవన్నీ వస్తాయి అని అక్కడ మనము ఎంటర్టైన్మెంట్ పెద్ద హబ్ క్రియేట్ చేస్తున్నాం ఎంటర్టైన్మెంటు ఇక్కడ నుండి జపాన్కో మలేషియా మలేషియాకో అసలు మనం అందరం ఎందుకు పోతున్నాం అక్కడికి ఎందుకు అంటే అక్కడ అక్కడ వాడు క్రియేట్ చేశాడు ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేశాడు పిల్లలు కానీ పెద్దోళ్ళకు కానీ వాళ్ళకు ఆనందపరిచే విధంగా అన్నిటిని క్రియేట్ చేశాడు మనమే అన్ని ఇక్కడే క్రియేట్ చేస్తే వీడు మలేషియా సింగపూర్ జపాన్ లండన్ ఎందుకు పోతాడు కనుక అలాంటిది ఎంటర్టైన్మెంట్ జోన్ కూడా ఇక్కడ ఒక పెద్దది క్రియేట్ చేయాలనేది ఆలోచన రెండోది ఈ డబ్బులున్నళ్ళ పిల్లలు లండన్కో అమెరికాకో చదువుకోటానికి ఎందుకు పోతున్నారు హార్వర్డ్ యూనివర్సిటీలో చదివితే నేను ప్రపంచంలోనే ఒక గొప్ప వ్యక్తిని అయితా అని హార్వర్డ్ యూనివర్సిటీ లాంటి యూనివర్సిటీలలో ప్రపంచంలో ఉన్న గొప్ప గొప్ప యూనివర్సిటీస్లలో ఈ నల్ల పిల్లలందరూ ఎక్కడ చదువుతున్నారు మరి మన బీదల్ల పిల్లల సంగతే ఏంది కనుక ప్రపంచంలో ఉన్న యూనివర్సిటీస్ అన్నిటిని కూడా అన్ని ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళ బ్రాంచెస్ అన్నిటినీ ఇక్కడనే ఓపెన్ చేపిస్తే వీళ్ళందరూ మళ్ళీ లండన్కో ఎక్కడికో పోయి చదువుకోవాల్సిన అవసరం లేదు బెస్ట్ ఎడ్యుకేషన్ ఇన్ ది వరల్డ్ మన మహేశ్వరంలోనే దొరికితే ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికే వచ్చే చదువుకునేట్టుగా క్రియేట్ చేస్తే ఇది ఒక మహానగరంగా మారుతుంది తర్వాత హాస్పిటల్స్ హాస్పిటల్ కూడా ఒక పెద్ద టూరిజం అయిపోయింది మన దేశంలో ఇప్పుడు మీరు ఇప్పుడు అపోలో దగ్గరికి ఎక్కడికో పోయి చూడండి అక్కడ ఇంటర్నేషనల్ కౌంటర్ అని సపరేట్గా పెట్టి పెట్టినరు అంటే బీద దేశాలలో హాస్పిటల్స్ లేకపోవటం వలన ట్రీట్మెంట్ కొరకు ఇక్కడ ఒక మెడికల్ హబ్ క్రియేట్ చేయాలని మెడికల్ యూనివర్సిటీస్ ఉంటాయి మెడికల్ కాలేజీలు ఉంటాయి కనుక చదువుకోవాలనుకుంటే మెడికల్ కాలేజీలో చదువుకోవాలనుకుంటే నిన్న మీరు పేపర్లో ఉంటారు బంగ్లాదేశ్కు చదువునుక పోయినరు ఆడేదో అల్లరైతుందని అందరూ పారిపోయి వస్తూ ఉన్నారు మళ్ళీ రష్యాకు పోయి చదువుకోవడానికి పోయినరు ఎంబీబీఎస్ ఆడ అయిందని మళ్ళీ అక్కడ అక్కడ నుంచి పరిగెత్తుకొని వస్తున్నారు చైనాలో ఎంబీబీఎస్ చదవటానికి పోయిన పిల్లలు అక్కడి నుంచి కూడా అక్కడ కరోనా వచ్చినప్పుడు అందరు మళ్ళీ పారిపోయి రావడం జరిగింది అంటే మన పిల్లలు ఈ ప్రపంచమంతా పోయి ఎందుకు చదువుకోవాలి అంటే మన దగ్గర సరిపడే విధంగా నాణ్యమైన విద్య మన దగ్గర అవైలబుల్ లేకపోవటం వల్ల విదేశాలలోకి పోయి చదువుకోవాల్సి వస్తుంది వాళ్ళని ఆపటం ఎట్లా తర్వాత ఈ బీద పిల్లలు అందరు అక్కడికి పోలేకపోతున్నారు కనుక వాళ్ళని కాపాడటం ఎట్లా అనే దాని మీదనే ఇక్కడ అన్ని ఒక ప్రణాళిక తయారు చేస్తూ ఉన్నాం ఇంకొకటి ఏమంటే బాగా డబ్బులు ఉన్నాడు ప్రైవేట్ స్కూల్లో చదువుతున్నాడు బీదళ్ళ పిల్లలేమో మామూలు స్కూల్లో చదువుతున్నాడు వాడు బీదోడు బీదోడుగా మారుతున్నాడు కనుక నాణ్యమైన విద్య ప్రభుత్వ స్కూళ్ళల్లోనే ప్రైవేట్ స్కూళ్ళతో సమానంగా ప్రభుత్వ స్కూళ్ళల్లోనే ఒకవేళ మనం ఎడ్యుకేషన్ ఇవ్వగలిగితే అప్పుడు బీద పిల్లలందరూ కూడా ధనవంతుల పిల్లలతో సమానంగా మనకు అన్ని రంగాలలో ముందుకు పోగలరు అందుకే కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నామంటే మూడో తరగతి వరకు మాత్రమే అంగన్వాడీ స్కూల్లో చదువుకోవాలి మూడో తరగతి నుంచి నాలుగో తరగతి నుంచి రెసిడెన్షియల్ స్కూళ్ళల్లోనే చదవాలి ఎందుకంటే వాడికి నాణ్యమైన బీదోడు ఉచితంగా బియ్యం వస్తున్నాయి కదా ఒట్టి అన్నముడకబెట్టి తినబెడితే వాడు హెల్తీగా ఉండట్లేదు వాడు ఫిజికల్గా గ్రో అవ్వట్లేదు మెంటల్గా గ్రో కావట్లేదు ప్రాపర్గా కనుక వాడు చదువుకోవాలంటే వాడు ఆ చదువులో గొప్పగా రాణించటం కష్టంగా ఉంది కనుక వాడికి మనము నాణ్యమైన విద్యతో విద్యను ఇస్తామన్నా వాడి ఆరోగ్యం సరిగ్గా లేకపోతే వాడికి నాణ్యమైన విద్య సాధ్యం కాదు కనుక వారిని అందరినీ పిల్లల్ని నాణ్యమైన విద్య ఇవ్వాలి మంచి సంస్థ రెండు అందులో వాళ్ళకు ఫు వాళ్ళకు బ్యాలెన్స్డ్ ఫుడ్ కూడా మనము అక్కడనే ఇన్స్టిట్యూట్లనే మనం ప్రొవైడ్ చేయటానికి నిర్ణయం తీసుకుంటున్నాము అయితే నాలుగో తరగతి నుంచి ఇంటర్మీడియట్ డిగ్రీ తర్వాత పాలిటెక్నిక్ వాళ్ళంటే పాలిటెక్నిక్ తర్వాత టెక్నికల్ యూనివర్సిటీకి పోతాడు డైరెక్ట్గా ఉద్యోగానికి పోతాడు ఉచితంగా ఇస్తా ఉచితంగా ఇస్తా కాదు అసలు చేప కావా చేప ఇద్దామా చేప పట్టుకునేటట్టు చేద్దామా సో చేపను పట్టుకునేటట్టు చేసే విధానాన్ని మనం డెవలప్ చేయాలని అంటే వీడిని ధనవంతుడుగా మార్చాలి అంటే చదువు ఉండాలి సంస్కారం ఉండాలి చదువుతో ఉద్యోగం రావాలి ఆ ఉద్యోగంతో వాడు అన్ని చేసుకోగలగాలి వాళ్ళ కుటుంబాన్ని గోపొలం చేయగలగాలి సో ఇవన్నిటికీ పరిష్కారం ఈ మన మహేశ్వరంలోనే ఇయ్యాలని ఇక్కడ ఏఐ అనేది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీ ఫోన్లలో కూడా అన్నిట్లల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేస్తుంది ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు ఈ ప్రపంచాన్ని శాసించనుంది కనుక అందరికంటే ముందు మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కూడా మన దగ్గరనే మనం అందరి పిల్లల్ని అటు వరకు అటువైపుకు డ్రైవ్ చేయాలనేది ఆలోచన కింద ఇక్కడ ఏఐ హబ్ మెడికల్ హబ్ ఎడ్యుకేషన్ హబ్ ఎంటర్టైన్మెంట్ హబ్ రెసిడెన్షియల్ హబ్ అంటే ఇప్పుడు హైదరాబాద్లో నూరు కోట్ల రూపాయల ల్యాండ్లో ఇల్లు కడితే అసలు ఎవడికి రీచబుల్గా ఉంటుందాడా కనుక ఇక్కడ మామూలు వ్యక్తికి రీచ్ అయ్యే విధంగా రెసిడెన్షియల్ ప్రొవిజన్ కూడా క్రియేట్ చేయాలని అనుకుంటున్నాము ఇప్పుడు అక్కడ ఆరు వందల ఎకరాలు ఒకటి క్రియేట్ చేసి పెట్టాము ఇప్పుడు లేఅవుట్ చేసి ఆరు వందల ఎకరాలు ఇంటూ పది అంటే ఆరు వేలు ఆరు వేల ఇండ్లు ఒకటేసారి కట్టిస్తే ఎట్లుంటుంది అనేది ముఖ్యమంత్రి గారు ఆలోచించమని చెప్పడం జరిగింది అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ పది ఇండ్లు పది ఇండ్లు పది ఇండ్లు లంబడతాండాలు ఆడో ఈడో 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 ఉండే కంటే అక్కడ ఏ వసతులను క్రియేట్ చేయాలన్న కష్టమవుతుంది అసలు అన్ని వసతులను ఇక్కడ క్రియేట్ చేసి వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చి మనము ఆ అన్ని వసతులు ఉన్న దగ్గర అందరినీ తీసుకొస్తే ఎట్లుంటుంది అనేది కూడా ఒక ఆలోచన చేయమని కూడా ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి కానీ మా అందరికి కూడా చెప్ప చెప్పడం జరిగింది సో ఏది ఏమైనా దీన్ని ఒక మహానగరం అన్నీ ఉన్న నగరం పట్టణంకి పోవాల్సిన అవసరం లేని నగరం సో దీన్ని క్రియేట్ చేయాలనేది మీ ఆలోచన ముందుకు ర్యాకెట్ లాగా ముందుకు వెళ్తున్న ఆలోచనతో ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి గారికి మన నా కాన్సెన్స్ తర్వాత నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సో మీ అందరు కూడా మీ అందరి మీ ద్వారా మిగతా వాళ్ళకి అందరికి కూడా నేను తెలియజేస్తున్నా సో ఇక్కడ భూములన్నీ అమ్ముకోకండి ఇది కోట్ల రూపాయలు అవుతుంది అని కూడా మా గ్రామస్తులకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా ప్రశ్నలేమని అడగండి ఇక